తమిళనాడులోని శ్రీరంగం దగ్గరలో శ్రీవిల్లిపుత్తూర్ అనే ఊరు ఉంది. ఆ ఊరిలో 8వ శతాబ్దంలో విష్ణుచిత్తుడు అనే periyalwar ఉండేవారు. ఆయనకి ఒకరోజు tulsi వనంలో ఒక పాప దొరికింది. ఆమెకు కోదై అని పేరు పెట్టారు. కోదై అంటే మాల అని అర్థం. కోదై వాడుకలో కాస్త గోదాగా మారింది. goda devi ayonija అంటే గర్భవాసం లేకుండా పుట్టింది అని అర్థం. వైష్ణవ సాంప్రదాయంని ముందుకు తీసుకెళ్లిన వాళ్ళు పన్నిద్దరు అంటే 12 మంది అల్వార్లు. అందులో goda devi ఒకరు. మిగిలిన అల్వార్లందరూ మగవాళ్లే. goda devi చిన్నతనంలోనే sri krishna ఉనికి బాగా ఆకర్షితురాలయ్యింది. ధనుర్మాసంలో ప్రతిరోజు చెలికత్తెలను లేపి krishna చేసుకుందామని sri krishna ఉని వర్ణిస్తూ 30 రోజులు 30 పాసురాలు రచించింది. ఒక్కో పాసురంలో 8 లైన్స్ ఉంటాయి. దాన్నే tiruppavai అంటారు. తిరుప్పావైలో తిరు అంటే శ్రీ అని, పావై అంటే పాటలు అని అర్థం. ప్రతిరోజు ranganadha స్వామి వారికి అల్లిన tulsi మాలను ముందు తన మీద వేసుకొని బాగుందో లేదో చూసి తర్వాత స్వామివారికి ఇచ్చేది. అందుకే ఆమెకు aamuktha malyada అని పేరు. అర్చకులు ఒకరోజు ఆ మాలలో వెంట్రుక ఉండడం చూసి విష్ణు చిత్తుని అడగగా తన కూతురే ధరిస్తుంది అని తెలుసుకున్నాడు. తర్వాత నుంచి మంచి మాలలు పంపగా ఒకరోజు ranganadha విష్ణుచిత్తుని కలలోకి వచ్చి నాకు ఆ విడిచిన మాలలే కావాలి అని చెప్పారు. అలాగే శ్రీరంగం నుంచి శ్రీవిల్లిపుత్తూరుకి పల్లకీని పంపి goda deviని తీసుకురమ్మని చెప్పారు. అలా ranganadha goda deviని వివాహం చేసుకోగా ఆమె స్వామివారిలో లీనమైపోయింది. goda devi kudarai paasuram రోజు 1000 గంగాళాల paayasam నివేదన చేస్తాను అని మొక్కుకున్నారు. ఆ మొక్కు తీర్చకుండానే goda devi ranganadha స్వామిలో లీనమైపోగా 200 సంవత్సరాల తర్వాత భగవత్ రామానుజులు ఆ మొక్కు తీర్చారు. ఈ రోజుకి kudarai paasuram రోజున గంగాళాలలో paayasam చేసి నివేదన చేస్తారు. 30వ రోజు అంటే bhogi పండుగ రోజున goda kalyanam జరుగుతుంది. నెక్స్ట్ ఏ టాపిక్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు? తప్పకుండా కామెంట్ చేయండి.
ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.